అందరికీ శుభోదయం. శ్రీమతే రామానుజాయ నమః. ఆండాల్ తిరువడిగలే శరణం. శ్రీ ఆండాల్ విరచిత తిరుప్పావై కార్యక్రమంలో 29 మరియు 30వ రోజు కార్యక్రమానికి సాదర స్వాగతం. ప్రతిరోజులాగే పాసుర పారాయణానికి ముందుగా తిరుప్పావై తనియన్ పారాయణ చేసుకుందాం. నీలాతుంగస్తనగిరితటి సుప్తముద్బోధ్య కృష్ణం పారాధ్యం స్వం శృతిశతశిరసిద్ధమధ్యాపయంతి స్వోచ్ఛిష్టాయాం స్రజనిగలితం యా బలాత్కృత్య భుంక్తే గోదా తస్యై నమ ఇదమిదం భూయ ఏవాస్తు భూయః. అన్నవయల్ పుదువై ఆండాల్ అరంగర్కు பன்னு திருப்பாவை பல்பதியம் இன்னிசையால் பாடிக் கொடுத்தால் நற்பாமாலை பூமாலை சூடிக் கொடுத்தாலே சொல்லு சூடிக் கொடுத்த சுடற்கொடியே தொல்பாவை பாடியருளவல்ல பல்வளையாய் நாடினி வேங்கடவர்க்கென்ன விதி என்ன விம்மாத்தம் நாங்கடவா வண்ணமே நல்கு. ఈనాటి 29వ పాసురం తమిళంలో. சிற்றும் சிறுகாலே வந்துன்னை சேவித்து உன் பொத்தாமரை அடியே போற்றும் பொருள் கேளாய் பெத்தம் மெய்த்துன்னம் குலத்தில் பிறந்து நீ குற்றே வளங்களை கொள்ளாமல் போகாது இற்றை பறை கொள்வான் நன்றுகான் கோவிந்தா எற்றைக்கும் ஏழ் ஏழ் பிறவிக்கும் உந்தன்னோடுற்றோமே யாவோம் உனக்கே நாமாட்செய்வோம் மற்றை நங்காமங்கள் மாற்றேலோ ரெம்பாவாய். పాసుర తెలుగు అనువాదాన్ని వచన రూపంలో వినిద్దామా? పదే పదే పరై అనే వాద్యంను ప్రసాదించమని స్వామిని వేడుకుని తన చెల్లెలతో కలిసి స్వామిని భక్తితో మెప్పించి కోరిన వరాన్ని పొందిన ఆండాలమ్మ తాను స్వామి దర్శనం కోసం పరితపించిన అసలు కారణాన్ని మంగళాశాసనం చేసినందుకు దక్కే ఫలాన్ని ఈ పాసురంలో వివరిస్తున్నారు. మా కోరికను మన్నించి పరై అనే వరమును ప్రసాదించిన స్వామి, జన్మ జన్మలకు నీ సేవాభాగ్యం పొందాలన్నదే మా ఆంతర్యమని అన్నీ తెలిసిన నీకు తెలియనిదా అంతర్యామి?
భానుదయానికి ముందే నిన్ను భజిస్తూ వచ్చి నీ దివ్యమంగళ విగ్రహాన్ని దర్శించి సేవించి నీ సుందర సువర్ణ కమల చరణములను కీర్తించినందుకు దక్కే ప్రయోజనములు, మేము ఆశించే ఫలము ఇదే, వినుము. గోసంరక్షణ చేస్తూ గోవుల కడుపు నింపిన తరువాతే తమ కడుపు నింపుకునే నియతిని పాటించే గోకులంలో పుట్టిన గోపాల, మేము నీకు చేయగోరే అంతరంగిక సేవలను అంగీకరించి నీ అంతరంగమునందు మము నిలుపక ఉండరాదు సుమా. మా కోరికను మన్నించి పరై అనే వరమును ప్రసాదించిన స్వామి, జన్మ జన్మలకు నీ సేవాభాగ్యం పొందాలన్నదే మా ఆంతర్యమని అన్నీ తెలిసిన నీకు తెలియనిదా అంతర్యామి? మేము నీ దర్శనం కోసం పరితపించింది, నిన్ను మెప్పించి నీ అనుగ్రహం పొందినది కేవలం నిమిత్తమైన ఈ పరై అనే వాద్యమును పొందుటకు కాదు అని నీవెరిగినదే. ఏడుకొండలవాడా, ఎప్పటికైనా ఏడేడు జన్మలకైనా భక్తితో ముడిపడిన మన బంధం విడిపోనిదే. మేము ఎన్నటికీ నీ వారమే. మా ధ్యేయం నిరంతరం నీ నామస్మరణ చేస్తూ నీ సేవలో తరించడమే. మాకే తెలియని ఇతరములైన కోర్కెలు మాలో ఉంటే వాటిని తొలగించేలా చేసి మము ఉండనీవా సదా నీ వెంటే. మా కోరికను మన్నించి పరై అనే వరమును ప్రసాదించిన స్వామి, జన్మ జన్మలకు నీ సేవాభాగ్యం పొందాలన్నదే మా ఆంతర్యమని అన్నీ తెలిసిన నీకు తెలియనిదా అంతర్యామి? ఇప్పుడు మీరు విన్న పాసుర తెలుగు అనువాదాన్ని కృత్రిమ మేధస్సుతో సమకూర్చిన సంగీతం గానంతో పాట రూపంలో వినండి మరి.
మా కోరికను మన్నించి పరయ్యనే వరమును ప్రసాదించిన స్వామి, జన్మ జన్మాలకు నీ సేవా భాగ్యం పొందాలన్నదే మా ఆంతర్యం అని అన్ని తెలిసిన నీకు తెలియనిదా అంతర్యామి?
భానుదయానికి ముందే నిన్ను భజిస్తూ వచ్చి నీ దివ్య మంగళ విగ్రహాన్ని దర్శించి సేవించి నీ సుందర సువర్ణ కమల చరణములను కీర్తించినందుకు దక్కే ప్రయోజనము, మేము ఆశించే ఫలము ఇదే వినుము. గో సంరక్షణ చేస్తూ గోవుల కడుపు నింపిన తరువాతే తమ కడుపు నింపుకునే నియతిని పాటించే గోకులంలో పుట్టిన గోపాల, మేము నీకు చేయగోరే ఆంతరంగిక సేవలను అంగీకరించి నీ అంతరంగమునందు మము నిలుపక ఉండరాదు సుమా. మా కోరికను మన్నించి పరై అనే వరమును ప్రసాదించిన స్వామి, జన్మ జన్మాలకు నీ సేవా భాగ్యం పొందాలన్నదే మా ఆంతర్యం అని అన్ని తెలిసిన నీకు తెలియనిదా అంతర్యామి. మేము నీ దర్శనం కోసం పరితపించింది, నిన్ను మెప్పించి నీ అనుగ్రహం పొందినది కేవలం నిమిత్తమై పరై అనే వాక్యమును పొందుటకు కాదు అని నీవెరిగినదే. ఏడు కొండలవాడా, ఎప్పటికైనా ఏడేడు జన్మలకైనా భక్తితో ముడిపడిన మన బంధం విడిపోనిదే. మేము ఎన్నటికీ నీ వారమే. మా ధ్యేయం నిరంతరం నీ నామస్మరణ చేస్తూ నీ సేవలో తరించడమే. మాకి తెలియని ఇతరములైన కోర్కెలు మాలో ఉంటే వాటిని తొలగించేలా చేసి మము ఉండని వాసదా నీ వెంటే. మా కోరికను మన్నించి పరై అనే వరమును ప్రసాదించిన స్వామి, జన్మ జన్మాలకు నీ సేవా భాగ్యం పొందాలన్నదే మా ఆంతర్యం అని అన్ని తెలిసిన నీకు తెలియనిదా అంతర్యామి.
30వ పాసురం తమిళంలో. వంగక్కడల్ కடைந்த மாதவனை கேசவனை திங்கள் திருமுகத்து செய்யறியார் சென்றிறைஞ்சி அங்கப்பறை கொன்ற வார்த்தை அணி புதுவை பைங்கமலர் தந்தரியல் பட்டரபிரான் கோதை சொன்ன சங்கத்தமிழ் மாலை முப்பதும் தப்பாமே இங்கிப் பரிசுரப்பாரீரண்டு மால் வரைத்தோள் செங்கன் திருமுகத்து செல்வர் திருமாலாள் எங்கும் திருவருள் பெற்று எம்பெருவரெம்பாவாய். ஆண்டாள் திருவடிகளே சரணம். எம்பெருமானார் திருவடிகளே சரணம். யதிராஜா திருவடிகளே சரணம். రామానుజా తిరువడిగలే శరణం. తెలుగు అనువాదాన్ని వచన రూపంలో వినేద్దామా? ఆండాలమ్మ కరుణాకటాక్షాల వల్ల మనం చేస్తూ వస్తున్న తిరుప్పావై పారాయణంలో ఇప్పటి వరకు ఆండాలమ్మ తనను ద్వాపరయుగం నాటి రేపల్లెవాసి గోపికగా భావిస్తూ పాసురాలు పాడారు. ఈ చివరి 30వ పాసురంలో కలియుగంలో విష్ణుచిత్తులకు పుట్టిన కోదైగానే పాడి తాను కృష్ణ భక్తిలో ఆచరించిన ఈ వ్రతం ఆచరించినా, ఈ పాసురాలు చదివినా విన్నా పొందే వ్రత ఫలాన్ని వివరిస్తున్నారు. ద్వాపరయుగ గోపికనై కాత్యాయని వ్రతమాచరించి కమలనాభుని కరుణ పొందిన పెరియాళ్వార్ పుత్రిక కోదైగా ఈ వ్రతఫలం వివరిస్తున్నా. విని విధిగా పాటించిన వారు ధన్యులేగా. సుధ కోసం చేసిన క్షీరసాగరం మథనంలో కూర్మావతారధారి అయిన రమాధవుని బ్రహ్మరుద్రాదులకే ప్రభువై భక్తుల క్లేశములు పోగొట్టే కేశవుని చంద్రకాంతితో మెరిసే వదనముతో విలువైన మణిమయభూషణములతో వెలిగిపోయే గోపికలు అత్యంత భక్తి శ్రద్ధలతో దర్శించి కీర్తించి పరే అనే వాద్యం సాకుగా శరణాగతే లక్ష్యంగా స్వామి అనుగ్రహాన్ని పొందిన క్రమాన్ని ద్వాపరయుగ గోపికనే కాత్యాయని వ్రతమాచరించి కమలనాభుని కరుణ పొందిన పెరియాళ్వార్ పుత్రిక కోదైగా ఈ వ్రతఫలం వివరిస్తున్నా. విని విధిగా పాటించిన వారు ధన్యులేగా.
శ్రీవిల్లిపుత్తూరులో తామర పూసల మాలలు మెడలో సదా విష్ణునామస్మరణ మదిలో ఉండే విష్ణుచిత్తులకు కోరి కూతురిగా పుట్టిన కోదై అనే నేను తమిళ భాషలో రచించి పాడిన 30 పాసురముల భక్తిమాల స్వామి శరణాగతి కోరే భక్తులకు సులభ మార్గదర్శనం చేసే పాఠశాల అయినట్టి ఈ తిరుప్పావై పాసురములను క్రమం తప్పక వ్రత నియమాలను పాటిస్తూ ఆచరించిన పఠించిన పర్వత శిఖర సమానమైన చతుర్బాహుడు తనను దర్శించగోరే భక్తుల కోసం ఆతృతతో ఎరుపెక్కిన కన్నులు గల లక్ష్మీ విభుడు అయిన శ్రీమన్నారాయణుని దివ్యానుగ్రహం పొంది ఇహంలోనూ పరంలోనూ అవ్యాజమైన ఆనందం పొందగలరు. ద్వాపరయుగ గోపికనై కాత్యాయని వ్రతమాచరించి కమలనాభుని కరుణ పొందిన పెరియాళ్వార్ పుత్రిక కోదైగా ఈ వ్రతఫలం వివరిస్తున్నా. విని విధిగా పాటించిన వారు ధన్యులేగా. ఇప్పుడు మీరు విన్న పాసుర తెలుగు అనువాదాన్ని కృత్రిమ మేధస్సుతో సమకూర్చిన సంగీతం గానంతో పాట రూపంలో వినండి మరి.
ద్వాపరయుగ గోపికనై కాత్యాయని వ్రతమాచరించి కమలనాభుని కరుణ పొందిన పెరియాళ్వార్ పుత్రిక కోదైగా ఈ వ్రత ఫలం వివరిస్తున్నా విని విధిగా పాటించిన వారు ధన్యులేగా. సుధ కోసం చేసిన క్షీరసాగర మథనంలో కూర్మావతారధారి అయిన రమాధవుని బ్రహ్మరుద్రాదులకే ప్రభువై భక్తుల క్లేశములు పోగొట్టే కేశవుని చంద్రకాంతితో మెరిసే వదనముతో విలువైన మణిమయ భూషణములతో వెలిగిపోయే గోపికలు అత్యంత భక్తి శ్రద్ధలతో దర్శించి కీర్తించి పరై అనే వాక్యం సాకుగా శరణాగతి లక్ష్యంగా స్వామి అనుగ్రహాన్ని పొందిన క్రమాన్ని ద్వాపరయుగ గోపికనై కాత్యాయని వ్రతమాచరించి కమలనాభుని కరుణ పొందిన పెరియాళ్వార్ పుత్రిక కోదైగా ఈ వ్రత ఫలం వివరిస్తున్నా విని విధిగా పాటించిన వారు ధన్యులేగా. శ్రీ విల్లిపుత్తూరులో తామర పూసల మాలలు మెడలో సదా విష్ణునామ స్మరణ మదిలో ఉండే విష్ణు చిత్తులకు కోరి కూతురిగా పుట్టిన కోదై అనే నేను తమిళ భాషలో రచించి పాడిన 30 పాసురముల భక్తిమాల స్వామి శరణాగతి కోరే భక్తులకు సులభ మార్గదర్శనం చేసే పాఠశాల అయినట్టి తిరుప్పావై పాసురములను క్రమం తప్పక వ్రత నియమాలను పాటిస్తూ ఆచరించిన పఠించిన పర్వత శిఖర సమానమైన చతుర్బాహుడు తనను దర్శించగోరే భక్తుల కోసం అతృతతో ఎరుపెక్కిన కన్నులు గల లక్ష్మీ విభుడు అయినా శ్రీమన్నారాయణుని దివ్య అనుగ్రహం పొంది ఇహంలోనూ పరంలోనూ అవ్యాజమైన ఆనందం పొందగలరు. ద్వాపరయుగ గోపికనై కాత్యాయని వ్రతమాచరించి కమలనాభుని కరుణ పొందిన పెరియాళ్వార్ పుత్రిక కోదైగా ఈ వ్రత ఫలం వివరిస్తున్నా విని విధిగా పాటించిన వారు ధన్యులేగా.
ఇక ఆండాలమ్మని వాయి తిరునామాలతో కీర్తించుకుందామా? கோதை பிறந்த ஊர் கோவிந்தன் வாழ்மோர், சோதிமுனி மாடத் தோன்றுமோர், நீதியாய் நல்ல பக்தர் வாழ்மோர், நான்மறைகள் ஊதுமோர், வில்லிபுத்தூர் வேதக்கோனூர், பாதகங்கள் தீர்க்கும் பரமனடி காட்டும், வேதமனைத்துக்கும் வித்தாகும், கோதை தமிழ் ஐந்தும் ஐந்தும் அறியாத மானிடரே, வையும் சுமப்பது வம்பு, திருவாடி பூரத்து சகத்துதித்தாள் வாழியே. திருப்பாவை முப்பதும் செப்பினாள் வாழியே. பெரியாழ்வார் பெற்றெடுத்த பெண் பிள்ளை வாழியே. பெரும்பதூர் மாமுனிக்கும் பின்னானாள் வாழியே. ஒரு 143 இழைத்தாள் வாழியே. உயிரரங்கற்கே கன்னி உகந்தளித்தாள் வாழியே. மறுவாரும் திருமல்லி பலநாடு வாழியே. வண்புதுவை நகர்கோதை மலர்பதங்கள் வாழியே. ராமானுஜாய திவ்யாக்ஞா வர்ததாம் அபிவர்ததாம். ஸ்ரீரங்கவாசினி பூயாம் நித்யஸ்ரீ நித்யமங்களம். మంగళం కోసలేంద్రాయ మహనీయ గుణాత్మనే చక్రవర్తి తనోజాయ సార్వభౌమాయ మంగళం.
జయహారతి శుభహారతి కరుణించి బ్రోవవే రంగనాథ ప్రియ సతి ప్రియ సతి. జయహారతి శుభహారతి కరుణించి బ్రోవవే రంగనాథ ప్రియ సతి ప్రియ సతి. గణపతిపై విష్ణు చిత్తుల నిర్మల భక్తికి మెచ్చి భూదేవి అంశమున తానే తనయ కాదలిచి తులసి వనమున అయోనిజగా జన్మించి పెరియాళ్వార్ కారాల పట్టిగా పెరిగిన శ్రీహరి మనోహరికి జయహారతి శుభహారతి కరుణించి బ్రోవవే రంగనాథ ప్రియ సతి ప్రియ సతి. జయహారతి శుభహారతి కరుణించి బ్రోవవే రంగనాథ ప్రియ సతి ప్రియ సతి. గోరు ముద్దలు తింటూ గోపాలుని కథలు విని రుక్మిణి కళ్యాణ గాథ పదే పదే తలుచుకుని శ్రీకృష్ణుని పెళ్ళాడని జీవితమే వృథాని చిరుప్రాయం నుండే కలలు కన్న గోదమ్మకు జయహారతి శుభహారతి కరుణించి బ్రోవవే రంగనాథ ప్రియ సతి ప్రియ సతి. జయహారతి శుభహారతి కరుణించి బ్రోవవే రంగనాథ ప్రియ సతి ప్రియ సతి. స్వామికై కట్టిన పూమాలను తానలంకరించుకుని మురిసిపోతున్న తనపై ఆగ్రహించిన తండ్రితో కోదై మాలె నాకు ప్రియమని రంగనాథుడే స్వయంగా అనగా విని తండ్రి విష్ణు చిత్తుల చేత ఆండాళ్ళని పిలవబడిన గోదమ్మకు జయ హారతి శుభహారతి కరుణించి బ్రోవవే రంగనాథ ప్రియ సతి. జయ హారతి శుభహారతి కరుణించి బ్రోవవే రంగనాథ ప్రియ సతి.
ఇంతటితో పవిత్ర ధనుర్మాసంలో ఆ రంగనాథుడు ఆండాలమ్మల దయతో మనమంతా కలిసి చేసుకుంటున్న తిరుప్పావై పారాయణ కార్యక్రమం సమాప్తం. ఆండాల్ తిరువడిగలే శరణం, ఎంబెరుమానార్ తిరువడిగలే శరణం, యతిరాజా తిరువడిగలే శరణం, రామానుజ తిరువడిగలే శరణం.